నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం గురువు గోచారంలో అంటే ప్లానెట్స్ మా మామూలుగా మనకి గురువు, శని, రాహుకేతువులు ఎక్కువ కాలం ఒక రాశిలో సంచరిస్తుంటారు కాబట్టి వాళ్ళ యొక్క సంచారాన్ని అంటే గురువు గోచారము లేకపోతే శని గోచారంలో ఇట్లా ఏలినాటి శని వచ్చింది, రాహుకేతువులు ఇట్లా నా కష్టంలో వచ్చున్నారు, ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటుంటాం మనం. వీటిల్లో బేసిక్గా ఏ గ్రహమైనా కూడా ఎక్కువ కాలం ఒక రాశిలో సంచరించే గ్రహాలకి ఎప్పుడు ఇంకా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుందంటే ఆ గ్రహము ఒక నక్షత్రం నుంచి ఒక నక్షత్రంలోకి ప్రవేశించేటప్పుడు. ఇప్పుడు ఈ యొక్క గురువు అనే ప్లానెట్ మనకి మృగశిర నక్షత్రంలో ఆగస్టు ఇరవై తేదీ సాయంత్రం ఐదున్నరకి ప్రవేశిస్తుంది. సో ఈ మృగశిర నక్షత్రంలో ప్రవేశిస్తున్నందువల్ల ఎటువంటి ఫలితాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఈ గోచార ఫలితాలు అనేవి మనం జాతకంలో, మన జన్మ జాతకంలో ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది, ప్లస్ ఇంకొకటి మీకు కరెక్ట్గా మీరు ఎలాంటి వ్యక్తులు దీని యొక్క ఇన్ఫ్లుయెన్స్ చూస్తారు అనేది అని అంటే ఖచ్చితంగా మీ జాతకంలో గురుమహాదశ అన్న జరుగుతుండాలి. మీ లగ్నానికి కేంద్రాల్లో గురువును ఉండాలి జన్మజాతకంలో. తర్వాత ఈ గురు మహాదశ కానీ అంతర్దశ కానీ ఈవెన్ ప్రత్యంతర దశ కూడా మనం కన్ఫర్మ్ చేయొచ్చు. ఎందుకంటే ఆ ఇన్సిడెంట్స్ పర్టికులర్గా ఈ ట్రిగ్గర్ అయ్యాయండి ఈ టైంలో మృగశిరలో గురువు ప్రవేశించినప్పటి నుంచి నా దశలో కొంచెం మార్పులు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు గురువు రోహిణి నక్షత్రంలో ఉన్నప్పుడు గురు మహాదశ జరిగే వాళ్ళకి ఎటువంటి ఫలితాలు చూస్తున్నారు అనేది ఆయా లగ్నాల వారీగా ఒక వీడియో చేస్తున్నాను. అలాగే ఇది కూడా సేమ్ మనకేందంటే ఇప్పుడు మేష లగ్నం వాళ్ళకి గురువు ఏ ఇంట్లో ఉన్నాడు, వృషభ లగ్నం వాళ్ళకి ఏ ఇంట్లో ఉన్నాడు, ఫస్ట్ ఏంటంటే ఆయన ఏ ప్లేస్మెంట్తో ఉన్నాడు మీ లగ్నం నుంచి, చాలా ఇంపార్టెంట్ గోచార గురువు. తర్వాత ఇంకా మిగతా వాళ్ళు పట్టించుకోవచ్చు ఆ వీడియో అని అంటే పట్టించుకోవచ్చు. ఎవరు పట్టించుకోవచ్చు అని అంటే మీ యొక్క దశానాథుడు లేదా అంతర్దశానాథుడు కన్యలో కానీ వృషభంలో కానీ లేదు మకరంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఈ యొక్క గోచారం అనేది బాగా ఎఫెక్ట్గా ఇస్తుంది. లేదు ఇంకా దాన్ని ఇంకొంచెం మైనర్ వేలో పోవాలంటే మీ యొక్క గురువు మృగశిర నక్షత్రంలో ఉన్నప్పుడు అంటే ఒకటి రెండు పాదాలు వృషభంలో ఉంటాయి మృగశిర నక్షత్రానికి, మూడు నాలుగు పాదాలు మిథున రాశిలో ఉంటాయి. సో ఇది ఈయన ఎప్పటి నుంచి ఎంతవరకు ఉంటాడు, నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఇక్కడే ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఆయన అంటే మధ్యలో ఆయన అక్టోబర్ తొమ్మిది వక్రించి ఉంటాడు, కానీ మృగశిర నక్షత్రం మీదే ఉంటాడు. కానీ రోహిణి నాలుగో పాదంలోకి వెళ్ళేది మాత్రం నవంబర్ ఇరవై ఎనిమిది అని క్లియర్గా చెప్పున్నారు. సో అంతవరకు ఈయన మృగశిర నక్షత్రంలో ఉంటారు, డైరెక్ట్గా ఉంటాడు, వక్రీకరించి కూడా ఉండొచ్చు. అక్టోబర్ తొమ్మిది నుంచి వక్రీకరిస్తున్నాడు, దాని మీద ఇంకో వీడియో చేద్దాము ఎటువంటి ఫలితాలు ఉంటాయనేది. బట్ ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోవచ్చు అంటే బేసిక్గా ఈ యొక్క గురువు ప్లానెట్ ఆఫ్ అసలు ఏంటి, గురువు ఏంటి, ఈ నక్షత్రం యొక్క అధిదేవుడు ఎవరు, ఈయన మీ లగ్నానికి ఏ స్థానంలో ఉన్నాడు, ఏ స్థానానికి ఆధిపత్యం వస్తున్నాడు ఈ నక్షత్రాధిపతి, ఇవి మెయిన్ ఫ్యాక్టర్స్ అన్నమాట ఈ గోచారంలో మనం గమనించవలసినవి. అయితే గురువు అంటే ఏంటి? Planet of expansion, planet of hope. అంటే మనకు ఒక ఆశావాదాన్ని మనసులో రేకెత్తించే గ్రహం ఏదనంటే ఒక గురువు గ్రహమే. జీవితం పట్ల ఆసక్తిని, అనురక్తిని పెంపొందించే గ్రహం కేవలం గురువే. సరే, మిగతా ప్లానెట్స్ గురువుని శుక్రుడు రాక్షసుడు గురువుగా తీసుకున్నారు. ఆయన కూడా మృత సంజీవిని విద్య ద్వారా చనిపోయిన వాళ్ళు కూడా బతికించిన సందర్భాలు ఉన్నాయి. సో అట్లా గురు శుక్రువులు ఇద్దరు నేచురల్గా సహజ శుభులు. వీళ్ళల్లో గురుగ్రహం బేసిక్గా ఏంటంటే దేవతల గురువు అని చెప్పున్నారు. తర్వాత ఆయన చూపు స్పెషల్ ఆస్పెక్ట్, ఆయన హండ్రెడ్ పర్సెంట్ పూర్ణ దృష్టితో చూసే ఆస్పెక్ట్ ఏ గ్రహమైనా కూడా సప్తమ దృష్టితో చూస్తుంది. బట్ గురువు మాత్రం పంచమం, తన దగ్గర ఉన్న తన దగ్గర నుంచి తనకి పంచమంలో ఉన్న గ్రహాలను కానీ పంచమంలో ఉన్న భావాన్ని కానీ ఖచ్చితంగా పూర్ణ దృష్టితో చూస్తాడు. సో అది నవమ దృష్టితో కూడా. సో ఇప్పుడు అందుకనే మనం వృషభంలో ఉంది కాబట్టి గోచారంలో వృషభం నుంచి పంచమం కన్య అవుతుంది, వృషభం నుంచి నవమం వచ్చి మకరం అవుతుంది. సో మీకు మకర రాశిలో ఏదైనా మీకు జరుగుతున్న దశ అంతర్దశానాదులున్నా, కన్యలో ఏదైనా ప్లానెట్స్ దశ అంతర్దశనాదులున్నా, లేదు వృషభంలోనే పర్టికులర్గా ఈ డిగ్రీలో ఉంటే ఇంకా ఎఫెక్ట్ బాగా ఉంటుంది. ఏది చివరి డిగ్రీల్లో అంటే మీకు ఖచ్చితంగా చెప్పాలంటే ఇక్కడ కూడా చిత్త చిత్తా నక్షత్రంలో ఎవరైనా ప్లానెట్స్ ఉన్నాయనుకోండి కన్యలో, సో అది ఎఫెక్టే. తర్వాత ఇక్కడ మకరంలో ధనిష్ట కుజుడి నక్షత్రం. సో గురువు గోచారంలో మనకి ఈ యొక్క మృగశిర నక్షత్రం అంటే ఎవరు, కుజుడి నక్షత్రమే. సో ఇక్కడ చిత్తా నక్షత్రం మీద, ఇక్కడ ధనిష్ట నక్షత్రం మీద దాని ఎఫెక్ట్ ఉండనే ఉంటుంది డెఫినెట్గా. సో మీకు ఏదైనా ప్లానెట్స్ ఆ చిత్తలో కానీ ధనిష్ఠలో కానీ ఉన్నాయనుకోండి, డెఫినెట్గా ఈ యొక్క గోచారం అనేది మీ యొక్క జీవితంలో మంచి మార్పును తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. అఫ్కోర్స్ ఈయన మీ లగ్నానికి పాప లేకపోతే శుభుడా ఇవన్నీ కాకుండా గురువు యొక్క దృష్టి మాత్రం మంచిదే కాబట్టి ఆయన ఎటువంటి ఇబ్బందిని ఇవ్వడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా మంచి ఫలితాలు చూసే అవకాశాలు ఉండనే ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే మనకు మృగశిర నక్షత్రానికి ఏదైనా నక్షత్రం గురించి ఆలోచించేటప్పుడు మన యొక్క దాని దేవతను మనం చూస్తాం, సోముడు అని చెప్పుకున్నారు, అంటే చంద్రుడు. సో ఈ నక్షత్రానికి అధిపతి కూడా కుజుడైనప్పటికీ అధిదేవుడు వచ్చి చంద్రుడయ్యారు. సో ఇది ఒక మంచి మృగశిరాని మృగతృష్ణ అంటారు. అంటే మంచి సెర్చింగ్ క్వాలిటీ ఉంటుంది వీళ్ళల్లో. జనరల్గా జీవితంలో ప్రతి విషయంలో కూడా వీళ్ళకంటూ ఒక టేస్టు, వీళ్ళు ఒక బెడ్రూమ్ డిజైన్ చేస్తున్నారనుకోండి, నాకు ఇట్లాగే ఉండాలి, ఈ వాల్ పెయింటింగ్ ఇటువైపు ఉండాలి, తర్వాత టేస్ట్, ఫుడ్ టేస్ట్ కోసం కూడా వీళ్ళు రకరకాలుగా సెర్చ్ చేయడం, ఇంటర్నెట్లో ఏదైనా మంచి ఆఫర్స్ ఉంటే సెర్చ్ చేయడం, ఎప్పుడు ఆ సెర్చింగ్ క్వాలిటీ అనేది వీళ్ళ మైండ్లో ఉండనే ఉంటుంది. అది ఈవెన్ లైఫ్ పార్ట్నర్ అనే చెప్పచ్చు, లేకపోతే అందాన్ని నిర్వచించే విషయంలో కావచ్చు, ఇంతకు మించి ఈ అందం ఇది బాగుంది అని చెప్పడంలో కావచ్చు, వాళ్ళకి కొంత సెర్చింగ్ క్వాలిటీ ఆ మృగశిరాకి ఇచ్చిన ఆ క్వాలిటీలో మెయిన్ క్వాలిటీగా చెప్పున్నారు. సో ఇది దీన్ని మనకు పురాణాల ప్రకారం పార్వతీదేవి యొక్క నక్షత్రంగా కూడా తీసుకున్నారు. సో ఇట్లా మనం చూసుకోవచ్చు మృగశిర నక్షత్రానికి ఈ క్వాలిటీ ఉన్నందువల్ల, ప్లస్ దీనికి అధిపతి కుజుడైనందువల్ల మీకు ఈ లగ్నాలు వాళ్ళు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ చూసే అవకాశాలు ఉంటాయి అని చెప్పేదానికి చూచాయిగా జనరల్గా. ఎందుకంటే మీది లెంతీ వీడియో అయిందనుకోండి, మీరు ఫస్ట్ నుంచి చూడడానికి కొంచెం ఇబ్బంది పడవచ్చు. అంటే బేసిక్గా సింపుల్గా చెప్తాను. మేష లగ్నం ఈయనకి రెండో ఇంట్లో ఉన్నాడు గురువు, కన్యా లగ్నం తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు గురువు. జనరల్గా గోచార గురువు ఏ ఏ స్థానాల్లో యోగిస్తాడు అనేదానికి మనకి రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు. ఈవెన్ ఏడు కూడా సప్తమ స్థానంలో కూడా. అది చంద్రుడి నుంచి అవ్వనివ్వండి, లగ్నం నుంచి అవ్వనివ్వండి, దీంట్లో కన్ఫ్యూజన్ ఏం పర్లేదు. ఒకవేళ లగ్నం నుంచి మంచి ఫలితాలు వస్తున్నాయనుకోండి, మంచిదే, మీ మీకే అర్థమవుతుంది, మీ జీవితం గురించి మీకే అర్థమవుతుంది. సో లేదు సార్ నాకు చంద్రుడి నుంచి యాక్టివేట్ అయ్యింది, ఎందుకంటే చంద్రుడి నుంచి ఆయన మనకి గోచారంలో ఏడులో వచ్చినప్పుడు నాకు మంచి ఫలితాలు చూశాను అన్నప్పుడు చంద్రుడి నుంచి బలం మీకు ఉన్నట్టుగా మీరు గమనించుకోవాలి. సో ఎందుకంటే అది ఎక్స్పర్ట్స్ మాత్రమే చెప్పగలరు మీకు లగ్న బలం పనిచేస్తుందా చంద్రబలం పనిచేస్తుందా అనేది. అఫ్కోర్స్ మేమంటే చాలా సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి కొంచెం ఐడియా ఉంటుంది, వీళ్ళకి చంద్రలగ్నం పనిచేస్తుంది బాగా అని చెప్పొచ్చు వాళ్ళ జరిగిన జీవితంలో జరిగిన సంఘటనల మూలకంగా. అయితే ఇప్పుడు ఏమంటానంటే నేను ఈ యొక్క గురువు ఎప్పుడు ఎట్టి పరిస్థితిలో మనకి ఈ మంచి రిజల్ట్సే ఇస్తుందా సార్, నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వదా అని అంటే డెఫినెట్గా గురువు సహజ శుభుడు. ఒకవేళ మీకు ఏదైనా నెగిటివ్గా జరిగినా కూడా అది మంచి వైపుకే దారితీస్తుంది అనేది దాని ఉద్దేశం, గుర్తుపెట్టుకోండి. సో పర్టికులర్గా ఆగస్ట్ ఇరవై నుంచి ఏం జరగబోతున్నాయో మీరు డైరీలో నోట్ చేసుకోండి, నవంబర్ ఇరవై ఎనిమిది లోపల. ఇకపోతే మనం ఫస్ట్ మేషలగ్నం వాళ్ళకి తీసుకుందాం. మేషలగ్నం వాళ్ళు జనరల్గా ఈయన రెండో ఇంట్లో ఉన్నాడు ధనస్థానంలో. అంటే మీకు రెండు, ఆరు, పది స్థానాలు వచ్చి అర్ధస్థానాలు అంటారు. ధర్మార్థ కామ మోక్షాల్లో అర్ధస్థానాలని రెండు, ఆరు, పది ఈ స్థానాలు లూట్ చేస్తాయి. సో గురువు అక్కడ రెండో ఇంట్లో కూర్చొని ఈ యొక్క అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. మీ యొక్క దశమాన్ని చూస్తున్నాడు, ఆరో ఇంటిని చూస్తున్నాడు. సో అందువల్ల ఏమవుతుంది, డెఫినెట్గా మీ యొక్క కెరియర్లో ఒక మంచి మార్పును తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి, మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ యొక్క డైలీ రొటీన్ని మంచి మార్పులు తీసుకొచ్చే ఆ సిక్స్త్ హౌస్ అంటే ఏంది, సర్వీసు, డైలీ రొటీను. సో అంటే ఏమవుతుంది, మీ యొక్క డైలీ రొటీన్లో మంచి మార్పులు తీసుకురావడం ద్వారా, మీరు సేవాభావంతో ఎవరికైనా హెల్ప్ చేయడం ద్వారా మీకు ఇది ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి.
ముఖ్యంగా గురువు ఉన్న ప్లేస్ కన్నా చూసే ప్లేస్లకి ఎక్కువగా బాగా ప్రామినెంట్ ఉంటుంది కాబట్టి మీ యొక్క కెరీర్ని, మీ యొక్క డైలీ లైఫ్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకునే దానికి ఎక్కువగా పాటుపడతారు డెఫినెట్గా, నో డౌట్ అది. సో మీకు ఈ మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మీ లగ్నాధిపతి అయ్యాడు, అష్టమాధిపతి అయ్యాడు. అందులో మీ యొక్క పర్సనాలిటీని మేజర్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే పీరియడ్ అనమాట ఇది. మీ వ్యక్తిత్వ నిర్మాణంలో సంథింగ్ ఏదో చేంజెస్ కనబడుతున్నాయి, మీ మెంటాలిటీ మేకప్లో ఏదో సంథింగ్ చేంజెస్ కనపడుతున్నాయి. మీ అష్టమాధిపతి కూడా ఈయన అయ్యాడు కాబట్టి ఈయన భార్య యొక్క కుటుంబ స్థానము, భార్య నుంచి తరపున వచ్చే ధనాగమం కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా శుభకార్యాలు జరగచ్చు వాళ్ళ ఇంట్లో, లేదు వాళ్ళ యొక్క తరపు నుంచి కొంత డబ్బులు కలిసి రావచ్చు. దేని మీద ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంది కదా. సో అది ఒకవేళ మీకు జరుగుతున్న దశ అంతర్దశ నాదుల్లో ఒకవేళ భార్య స్థానాధిపతి దశ జరుగుతుందనుకోండి, మేబీ భార్య తరపు నుంచి డబ్బులు రావచ్చు డెఫినెట్గా. సో అట్లా ప్రిడిక్షన్ అనేది డిజైన్ చేసే చేయాల్సి ఉంటుంది ఈ టైంలో. గోచారాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. సో అందున మీకు ఆ గురువు ఉన్న ప్లేస్లో అంటే వృషభంలో సర్వాష్టక వర్గంలో పాయింట్స్ బాగున్నాయండి, ముప్పై ఐదు పాయింట్స్ ఉన్నాయి నాకు డెఫినెట్గా. తర్వాత ఈ కుజుడున్న ప్లేస్ బాగుందనుకోండి మీ చార్ట్లో, ఆయన కేంద్రాల్లో కోణాల్లో కొంచెం మంచి గ్రహాలతో కలుస్తున్నాడు అనుకోండి, డెఫినెట్గా ఈ యొక్క ట్రాన్సిట్ అనేది మీకు మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో తర్వాత మనకి గురువు వృషభ లగ్నం వాళ్ళకైతే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తాడు, అంటే లగ్నంలోనే ఉన్నట్టు లెక్క. సో లగ్నం అంటే తర్వాత కన్యలో మకరం అంటే వన్ ఫైవ్ నైన్ దృష్టి కంపల్సరీగా చెప్పాను మీకు. సప్తమంలో కూడా ఈవెన్ మేషలగ్నం వాళ్ళకి వృశ్చికంలో ఏదైనా ప్లానెట్ ఉన్నా కూడా అది కూడా మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి గురువు యొక్క దృష్టి వల్ల. సో అది మర్చిపోకూడదు మనం. సో ఇట్లా వృషభ లగ్నం వాళ్ళకి ఏంటంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం మీదే ఆయన వచ్చి కూర్చున్నాడు కాబట్టి కొంతమంది శరీరపరంగా లావు అయ్యే అవకాశాలు ఉంటాయి, గురువు హెవీ ప్లానెట్ కాబట్టి. తర్వాత మంచి ఆశావాదాన్ని ఖచ్చితంగా మొబిలిటీ అంటే కొంత జీవితంలో ఏదైనా ఒక మంచి పని చేద్దాము, ధర్మకార్యపరులు అవుదాము అని ఒక థాటు, ఒక సంకల్పాన్ని తీసుకురావడం. ఇటు తొమ్మిదో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి కొంచెం దైవ కార్యక్రమాల విషయంలో కానీ లేకపోతే ఏదైనా జర్నీ, లాంగ్ జర్నీ చేయడం రావడం కానీ జరగచ్చు. పిల్లలైతే ఎడ్యుకేషన్ చేసే వాళ్ళైతే డెఫినెట్గా మీకు హైయర్ ఎడ్యుకేషన్ చేసేదానికి మంచి అవకాశాలు అనమాట. సో ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి there is a possibility డెఫినెట్గా చెప్పచ్చు. సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి వివాహం కానీ వాళ్ళకి వివాహం అయ్యే అవకాశాలు ఉండనే ఉంటాయి. ఎందుకు అని అంటే గురువు ఒక ఆశావాదాన్ని, ఒక హోప్ని ఇస్తాడు, ఒక అవకాశాన్ని సృష్టిస్తాడు. అది మీరు కరెక్ట్గా యూజ్ చేసుకున్నారా లేదా అనేది మీ యొక్క దశ, అంతర్దశ, మీ యోగాలు, మీ జాతకంలో ఉన్న యోగాలను బట్టి ఉండనే ఉంటుంది డెఫినెట్గా. బట్ ఈ టైంలో మనకి ఎటువంటి అవకాశాలు వస్తాయి, క్రియేట్ చేస్తాడు ఈ గురుదేవుడు అనే దానికి ఈ వీడియో. సో క్లియర్. మిథున లగ్నం, మిథున లగ్నం వాళ్ళకి పన్నెండో ఇల్లు, పన్నెండో ఇల్లు అంటే మోక్ష త్రికోణం. సో మనకి మకరము, తర్వాత కన్య, ఈ వృషభం, ఇది వచ్చి మోక్ష త్రికోణం అవుతుంది మిథున లగ్నం వాళ్ళకి. సో మీకు డెఫినెట్గా మీకు ఎవరైనా ఆధ్యాత్మికంలో ప్రయాణం చేసే వ్యక్తులు కానీ, మీరు ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం కానీ, డెఫినెట్గా మీ యొక్క ఇంట్రోస్పెక్షన్ అంటే మీకు అఫ్కోర్స్ మీరు పన్నెండో ఇంట్లో అంటే సీక్రెట్ ఎనిమిస్ అని కూడా అంటారు. వాళ్ళ వల్ల మీకు ఏదన్నా కొంచెం కరెక్ట్గా అంటే మీరు నాలెడ్జ్లో కానీ ఇంక దేంట్లో అయినా కానీ ఇంప్రూవ్ అవుతున్నారనుకోండి, అది కొంత సీక్రెట్ ఎనిమిస్ని కూడా క్రియేట్ చేస్తుంది. అఫ్కోర్స్ అది మీకు గురువు మంచిగా చేయాలి కాబట్టి అది మీ మంచికే అవుతుంది. ఎవరైనా మిమ్మల్ని ఒకవేళ ఏదైనా సీక్రెట్గా ఏదైనా చేయాలని ట్రై చేసినా, అంటే అవమానాలు చేయాలని లేకపోతే ఇంకేదైనా కానివ్వండి, అది మీలో ఉన్న ఆసక్తిని ఇంకా పెంపొందించి నాలెడ్జ్ ఇంకా పెంచుకుంటారనమాట. సో మిథున లగ్నం వాళ్ళకి it's a sign of, అంటే కొంతమంది వెహికల్ కొనే అవకాశాలు ఉంటాయి. నాలుగో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, సో డెఫినెట్గా ఈ చిత్తా నక్షత్రంలో ఉన్న అంటే వెహికల్ కొనే అవకాశాలు ఉంటాయి. మకరంలో ధనిష్ఠలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా వెహికల్ కొంటారు, లేదా ఇల్లు కొనొచ్చు. ఇది పాజిటివ్గా కూడా గురువు ఒకవేళ శుక్రుడు మీకు అక్కడే ఉన్నాడు అనుకోండి వృషభంలోనే, డెఫినెట్గా మీరు కొనే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో వివిధ గ్రహాలను బట్టి ఆ యొక్క కారకత్వాలను బట్టి predictions వేరుగా ఉన్నా, బట్ ఈయన మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. మోక్ష త్రికోణంలో నాలుగో భావం, ఎనిమిదో భావం, పన్నెండో భావం ఉంటాయి. డెఫినెట్గా ఫారిన్ ఫండ్స్ రావడం, లేదా ఫారిన్ జర్నీస్ చేయాల్సి రావడం, ఫారిన్ పీపుల్ వల్ల మీకు బెనిఫిట్స్ రావడం, లేదు స్పిరిచువాలిటీ రంగంలో ఉన్న వాళ్ళకి ఆధ్యాత్మికంగా కొంచెం ఎదిగే వాళ్ళకి ఇది మంచి అవకాశం అన్నమాట. అంటే జ్యోతిష్యం చెప్పే వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఏదైనా రిలీజియస్ ఆర్గనైజేషన్స్ రన్ చేసే వాళ్ళకి కావచ్చు. సో వీళ్ళందరికీ చాలా బాగా మంచి ప్లేస్మెంట్ ఇది మిథున లగ్నం వాళ్ళకి. సో అందున మీకు ఇప్పుడు రాహు దశమలో ఉన్న బట్టి కీర్తి ప్రతిష్టలు కూడా కొంచెం అబ్రాడ్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. అఫ్కోర్స్ అది అది వేరే సంగతి, మిగతా ప్లానెట్స్ ఇది ఎక్స్క్లూజివ్ కరెక్ట్గా మన గురువు గురించే మాట్లాడదాం. సో కర్కాటక లగ్నం వాళ్ళకి పదకొండో ఇంట్లో అంటే కామ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. సో మీ యొక్క కుజుడు, ఓ మర్చిపోయి ఇందాక మిథున లగ్నం వాళ్ళకి ఈయన కుజుడు ఆరో ఇంటికి పదకొండో ఇంటికి అధిపతి అయ్యాడు. అంటే మీ వర్క్ ఎన్విరాన్మెంట్లో లాభాలు తీసుకొచ్చే స్థాయి కూడా రావచ్చు. కొంతమందికి ఆరోగ్య పరిస్థితులు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ టైంలో వాళ్ళు కొంచెం గట్టిగా దాని మీద కృషి చేసి ఆరోగ్య లాభం పొందొచ్చు. మీకు మామూలుగా కుజుడు పాపి అయినప్పటికీ ఆయన ఏదే ఎందుకు ఇస్తాడు పాపి అనేది లోభ గుణం వల్ల పదకొండో ఇంటికి అధిపతి అయ్యాడు కాబట్టి ఆరో గుణం, ఆరో భావం అంటే మీకు ష షడ్రిపుస్ వస్తాయి. సో వీటిలో ఏదో ఒక గుణం, అదే గుణం, రెండు గుణాలు కలిగిన కలిసినందువల్ల ఆ కుజుడు ఆ భావాలకు ఆధిపత్యం వహించినందువల్ల డెఫినెట్గా ఈయన పరమ పాపి అని చెప్తారు మిథున లగ్నానికి. ఈయన నీచిలో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు. బాగా దిగ్బలం చెందో లేకపోతే ఇంకేదన్నా ముచ్చ స్థితిలో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ గుణాల వల్ల ఏదో ఒక విషయంలో ఏ విషయంలో దెబ్బతింటారు. అఫ్కోర్స్ అది అది చా చార్ట్ ప్రిడిక్షన్లో వస్తుంది. బట్ ఈ కుజుడు మాత్రం మీకు ఆరో ఇంటికి పదకొండో ఇంటికి అధిపతి అయ్యాడు కాబట్టి ఈయన ఎట్టి పరిస్థితిలో మీకు మంచి చేయాలి కదా. ఏది నెగిటివ్ జరిగినా ఇప్పుడు మంచే జరగద్ది. ప్రొఫెషన్లో ప్రాబ్లమ్స్ వచ్చినా ఈవెన్ ఫైనల్గా మీరు గెయిన్సే అవుతారు.
సో కర్కాటక లగ్నం వాళ్ళకి పంచమాధిపతి దశమాధిపతి అయ్యాడు కుజుడు. గురువు చూస్తే ఆరో ఇంటి అధిపతి తొమ్మిదో ఇంటి అధిపతి అయ్యాడు. ఎటు చూసినా చాలా వరకు మంచి ప్లేస్మెంట్స్. సో అందువల్ల కర్కాటక లగ్నం వాళ్ళకి ఇది కామత్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరగడం. సో మకర రాశి, అఫ్కోర్స్ కర్కాటక లగ్నం అంటేనండి కర్కాటక రాశి వాళ్ళు కూడా చూడాలి మీరు, తప్పదు కదా. ఒకవేళ రాశి అంటే కర్కాటక రాశి అయిన వాళ్ళు కూడా ఇదే predictions మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. సో పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కుదరడం అన్ఎక్స్పెక్టెడ్గా. సో ఈవెన్ ఈ త్రీ మంత్స్లోనే ఒక్కోసారి కుదరచ్చు, అవకాశాలు ఉన్నాయి. సో మీరు కూడా వాహన యోగం ఉందా సార్, మాకు గృహయోగం ఉండదా అని అంటే ఉండొచ్చు. మీకు చంద్రుడి నుంచి నాలుగు అంటే మీ కర్కాటక లగ్నం నుంచి నాలుగో ఇంటి అధిపతి ఎవరు? శుక్రుడే కదా. శుక్రుడు ఒకవేళ మకరంలో ఉన్నా లేకపోతే అక్కడున్నా ఎక్కడ వృషభంలో ఉన్నా లేదు కన్యలో ఉన్నా there is possibility డెఫినెట్గా గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా మనం ఈవెన్ శని ఉంటే ఏంటి సార్, మరి బుధుడు ఉంటే ఏంటి సార్ అంటే అది వేరే, అది వేరే వీరు అంటే గురువు ఏ గ్రహాలను చూస్తే ఎటువంటి ఫలితాలు చూస్తారు అనేది ఈ వీడియో సింపుల్గా మాట్లాడుకుందాం. సో సింహం లగ్నం వాళ్ళకి దశమంలో అంటే ఇంతకుముందు చెప్పినట్టు అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. ఈయన ఈయన కూడా యోగకారకుడు కుజుడు. మీకు నాలుగో ఇంటి అధిపతి తొమ్మిదో ఇంటి అధిపతి అయ్యాడు. డెఫినెట్గా మీ కెరీర్లో మంచి ఇంప్రూవ్మెంట్, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు ఉండనే ఉంటాయి. గృహ శంకుస్థాపన చేసే అవకాశాలు ఉంటాయి. సో డెఫినెట్గా మీరు ఈ ఫిక్స్డ్ ప్రాపర్టీస్ విషయంలో ఒక మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి డెఫినెట్గా. సో బ్యాంక్ బ్యాలెన్స్ బిల్డ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. గురువు యొక్క దృష్టి మీ యొక్క ద్వితీయం మీద పడింది కాబట్టి చూడండి. సో సింహలగ్నం వాళ్ళకి మేజర్గా ఇదేమీ పెద్ద నెగిటివ్ కాదు, మంచి పాజిటివ్ ట్రాన్సిట్ ఇది. సో ఇకపోతే కన్యా లగ్నం వాళ్ళకి తొమ్మిదో ఇంట్లో, కన్యా లగ్నం కన్యరాశి వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో, వీళ్ళకి మూడో ఇంటి అధిపతి ఎనిమిదో ఇంటి అధిపతి అయ్యాడు ఎవరు? కుజుడు. సో పరమపాపి కన్యా లగ్నానికి కూడా. సో ఈయన ఏం చేస్తాడు, మీకు షార్ట్ ట్రిప్స్, తర్వాత ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉంటాయి. డెఫినెట్గా దానివల్ల మీరు కొంచెం ఇబ్బందులు పడకుండా ఉండే టైంకి లాస్ట్ మూమెంట్లో మళ్ళీ దాన్ని బయటపడిపోవడం, అదృష్టం అనేది కొంచెం ఎక్కడో ఉన్నందువల్ల బయటపడిపోయారు అన్నట్టు, ఏదైనా గురువు సలహా, ఎప్పటి నుంచో ఎదుగుతున్న అన్వేషణ, ఒక మంచి గురువు దొరకడం, ఒక మంచి పుస్తకం దొరకడం, మూడో ఇల్లు అంటే రీడింగ్ బుక్స్ కూడా వస్తుంది. సో ఇట్లా ఇవి కొంచెం ఈ ఫ్రేమింగ్ ఏంటంటే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి మీ యొక్క పర్సనాలిటీలో మేజర్ మార్పులు తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి ఈ ట్రాన్స్ఫర్మేషన్. ఎందుకంటే కుజుడు మూడో ఇంటికి ఎనిమిదో ఇంటికి అధిపతి అయ్యాడు. డెఫినెట్గా అది మీరు గా మైండ్లో పెట్టుకోవాల్సిందే. ఇదేంటంటే మంచి మార్పు జీవితంలో మీ యొక్క పర్సనాలిటీలో ఈ కన్యాలగ్నం వాళ్ళకి డెఫినెట్గా వస్తుంది.
సో తులాలగ్నం వాళ్ళకి అష్టమంలో ఉన్నాడు, రెండో ఇంటిని చూస్తున్నాడు. సో డెఫినెట్గా మీకు ఫైనాన్షియల్గా చూస్తే ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఆల్ ఆఫ్ ఏ సడన్గా. తర్వాత భార్య తరపు నుంచి కావచ్చు, అన్ఎర్నెడ్ వెల్త్, ఎనిమిదో ఇల్లు అంటే అన్ఎర్నెడ్ వెల్తే కదా. సో వారసత్వ విషయాల్లో, వారసత్వ ఆస్తి విషయాల్లో ఏదైనా ఒక కొలిక్కి రావచ్చు. కొంతమందికి ఏంటంటే ఇది అష్టమ భావం కదా సార్, నాలుగో ఇల్లు ఎనిమిదో ఇల్లు పన్నెండో ఇల్లుని యాక్టివేట్ చేస్తుంది కదా, మోక్ష త్రికోణం కదా అంటే హండ్రెడ్ పర్సెంట్ నాలుగో ఇల్లు అంటే గృహం కూడా వస్తుంది కదా. సో రియల్ ఎస్టేటు వ్యాపారస్తులకి, లేకపోతే ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేదానికి ఇదేంటి మంచి టైమే వాస్తవంగా చెప్పాలి. తులాలగ్నం వాళ్ళకి మూడో ఇంటి అధిపతి ఆరో ఇంటి అధిపతి ఏడైనా దుస్థానాల అధిపతి కదా, ఎనిమిదో ఇంట్లో మామూలుగా యోగాన్ని వేయాల్సిందే కదా. సో అఫ్కోర్స్ అది గోచారం వేరు, జన్మజాతకం వేరు, కానీ ఈయన ఏం చేస్తాడు మెయిన్ అంటే ఈ కుజుడున్న నక్షత్రం, ఈ అదే ఈ మృగశిర నక్షత్రం అనేది మీకు రెండో ఇంటి అధిపతి ఏడో ఇంటి అధిపతి అయ్యాడు. అందువల్ల ధనస్థానానికి వ్యాపార స్థానానికి అయిన ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి డెఫినెట్గా మీకు వ్యాపార విషయంలో ఏదైనా ఖచ్చితంగా కొంచెం డీలింగ్స్ కుదిరే అవకాశాలు ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్స్ చేసే పరిస్థితులు వస్తాయి. తర్వాత మనకి ఈ ఇంకా దీంట్లో తులాలగ్నం వాళ్ళకి పన్నెండో ఇల్లుని చూస్తున్నాడు కాబట్టి మేబీ ఒక మంచి పనులకి, అంటే ఏదైనా టెంపుల్స్కి కావచ్చు, లేదా ఏదైనా యజ్ఞయాగాదులకు కావచ్చు, లేదా ఖర్చు అనేది శుభపరమైన ఖర్చు అయి ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే మీ కేతువు కూడా అక్కడ ఉన్నాడు పన్నెండో ఇంట్లో. సో అందువల్ల మీరు ఖచ్చితంగా పూజలు పునస్కారాలు ఎక్కువ చేసే అవకాశాలు ఉండనే ఉంటాయి, టెంపుల్స్ విజిట్ చేస్తారు డెఫినెట్గా. సో ఈ మోక్ష త్రికోణం యాక్టివేట్ అయినందువల్ల మీకు ఆధ్యాత్మికంగా ఎదిగేదానికి మంచి సమయం అన్నమాట ఇది. సో ఇకపోతే మనకి వృశ్చిక లగ్నం వాళ్ళకి సప్తమంలోనే ఉన్నాడు, ఆయన లగ్నాన్ని చూస్తున్నాడు, మీకు కామ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు, మీ యొక్క లగ్నానికి ఆరో ఇంటికి అధిపతి అయ్యాడు ఆయన కుజుడు. సో ఈ ఆల్ ఆస్పెక్ట్స్లో మనం చూస్తే డెఫినెట్గా మీకు ఏంటంటే వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, కన్యలో కానీ లేకపోతే మకరంలో కానీ ఏదైనా ప్లానెట్ అంటే సప్తమాధిపతి ఉన్నాడు అనుకోండి శుక్రుడు, మీకు డెఫినెట్గా పెళ్ళి అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదు వాహన యోగం డెఫినెట్గా ఉండనే ఉంటుంది. సో ఇట్లా ప్రతి లగ్నానికి కూడా జనరల్గా మనం ఏం చూడాలి అని అంటే ఈ కుజుడు ఏ భావాలకు ఆధిపత్యం వహించాడు, మీకు గురువు రెండో ఇంటికి ఐదో ఇంటికి అధిపతి అయ్యాడు. సో యోగకారకుడు ఒక రకంగా చెప్పాలంటే ఈయనే లగ్నాన్ని చూస్తూ మీ లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి మీకు అట్మోస్ట్ బెనిఫిక్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి వృశ్చిక లగ్నం వాళ్ళకి. లేదండి నాకు పోయినసారి కూడా రోహిణి నక్షత్రంలో వచ్చాడు, నాకేం పెద్ద చేసింది ఏం లేదు అని అంటే మీ యొక్క లగ్నం యొక్క డిగ్రీలు డెఫినెట్గా ఈ యొక్క గురువు ఇప్పుడు ఏ డిగ్రీలో ఉన్నాడో ఆ డిగ్రీలో ఉంటేనే దాని ఎఫెక్ట్ పూర్తిగా వస్తుంది. అదర్వైజ్ ఈ గోచారాలన్నీ అంత సూక్ష్మమైన అనమాట, ఊరికనే అట్లా పైన చెప్పుకునే కాదు. ఫలితాలు అయితే డెఫినెట్గా వస్తాయి, బట్ కొంచెం సూక్ష్మంగా పోవాలి, పరిశీలన శక్తి అనేది పెరగాలి.
సో ధనుర్లగ్నం వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఆరో ఇంట్లో, అంటే ఇది ఖచ్చితంగా అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. సో మీకు పంచమాధిపతి అయ్యాడు, ద్వాదశాధిపతి అయ్యాడు. ఎవరు? కుజుడు. సో అందువల్ల మీరు మీ యొక్క విద్యా విషయాల్లో కానీ, లేదు మీ యొక్క ఆధ్యాత్మిక విషయాల్లో కానీ, మీ యొక్క ఉపాసన విషయాల్లో కానీ ఇంప్రూవ్మెంట్ అనేది డెఫినెట్గా పెరుగుతుంది. మీ యొక్క సంతానం యొక్క చదువుల విషయంలో కానీ సంథింగ్ ఏదో స్పెండింగ్ అనేది, పన్నెండు ఇంటి ఖర్చు కదా, సో మా సంతాన విషయంలో ఏదైనా ఖర్చులు అనేది ఖచ్చితంగా పెరగడం కానీ మనం గమనిస్తాము. అవన్నీ మంచికే, ఆఫ్ కోర్స్ అది మంచికే, ఎందుకంటే గురువు అక్కడి నుంచి పన్నెండో ఇంటిని చూస్తున్నాడు, ఖచ్చితంగా సద్వ్యయమే అది. సో మీ యొక్క కెరీర్ని, మీ యొక్క కెరీర్లో మంచి పేరు తెచ్చుకునేదానికి కానీ ఇది మంచి అవకాశం ఉండనే ఉంటుంది. సో తర్వాత మనకి ఈయన ఇంకా ఇంటి రెండో ఇంటిని కూడా చూస్తున్నాడు కాబట్టి బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే అవకాశాలు అంటే మీకు జరుగుతున్న దశానాథుడు కానీ మకరంలో ఉన్నా, కన్యలో ఉన్నా, లేదా వృశ్చికంలో ఉన్నా మీకు మంచి ఇంప్రూవ్మెంట్, నో డౌట్ అది. ఈవెన్ శని ఉంటే ఇంక చెప్పలేదు. ఆ తర్వాత మనం మకర లగ్నం తీసుకుంటే ఈయన మూడో ఇంటి అధిపతి, ఆ పన్నెండో ఇంటి అధిపతి అయ్యాడు మకర లగ్నానికి, పాపి మామూలుగా అయినా కూడా ఈయన సహజ శుభుడు కాబట్టి డెఫినెట్గా ఈయన చూసే స్థానాల్ని ఖచ్చితంగా శుభపరుస్తాడు. కాబట్టి మీయనకి పంచమంలో ఉన్నాడు మీకు గోచారంలో. సో ఈయన ప పదకొండో ఇంటిని చూస్తాడు, అంటే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు, ఓ పక్కన లాభస్థానాన్ని చూస్తున్నాడు. ఇది కొంచెం బాగా మంచి ప్లేస్మెంట్ ఇది కూడా చెప్పాలంటే. మీ యొక్క కెరీర్లో డెఫినెట్గా మీ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకునే సమయం, మీకు లాభస్థానం అంటే చూస్తున్నారు కాబట్టి లాభాలు వచ్చే అవకాశం ఉండనే ఉంటుంది. త్రో షార్ట్ జర్నీస్ వల్ల కావచ్చు, లేదు ఫారిన్ కంట్రీస్ వల్ల కావచ్చు, there is a possibility. ఎందుకంటే పన్నెండో ఇంటి అధిపతి కూడా అయ్యాడు కదా. సో మీ యొక్క నవమాన్ని చూస్తున్నాడు, మీ యొక్క లగ్నాన్ని చూస్తున్నాడు. సో ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క భాగ్యోదయం అయ్యేదానికి అవకాశాలు ఉండనే ఉంటాయి. ఫారిన్ ట్రిప్పు ఇప్పటి నుంచో పెండింగ్ ఉంటే ఫారిన్ ట్రిప్ వేసే అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. ఫ్రెండ్స్తో సరదాగా గడిపే సన్నివేశాలు ఎక్కువగా ఉంటాయి. సో అది కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే పదకొండో ఇల్లు స్నేహితులు కదా. సో మకర లగ్నం మకర రాశి వాళ్ళకి ఈ predictions మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత కుంభలగ్నం కుంభరాశి వారికి డెఫినెట్గా ఈయన నాలుగో ఇంట్లో ఉన్నాడు, ఈయన రెండో ఇంటి అధిపతి పదకొండో ఇంటి అధిపతి అయ్యాడు. మీకు కుజుడు వచ్చి మూడో ఇంటి అధిపతి పదో ఇంటి అధిపతి అయ్యాడు. సో మీ కెరీర్లో ట్రాన్స్ఫర్మేషన్స్ అంటే జనరల్గా కె కెరీర్ స్థానానికి ఆధిపత్యం వహించాడు కాబట్టి కుజుడు మీకు ట్రాన్స్ఫర్ అనేది రావచ్చు. మీకు ట్రాన్స్ఫర్ అయినందువల్ల మీకు లాభాలు అనేవి గడించవచ్చు. తర్వాత గృహస్థానంలో ఉన్నాడు కాబట్టి గృహానికి సంబంధించిన బీజాలు పడవచ్చు, లేదు వాహన యోగం కానీ గృహయోగం కానీ కలిగే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో మీ జన్మజాతకంలో మీకు శుక్రుడు కానీ వృశ్చికంలో ఉన్నా, లేదు కన్యలో కానీ మకరంలో కానీ ఉన్నా డెఫినెట్గా మీకు గృహయోగం కానీ వాహన యోగం కలిగే అవకాశాలు ఉండనే ఉంటాయి కుంభలగ్నం కుంభరాశి వారికి.
సో ఇది మేజర్గా ఈ predictions ఇలా ఉంటాయి. చాలా చెప్పుకోవచ్చు, లెంత్ అయిపోద్ది వీడియో. సో మీన లగ్నం మీనరాశి వాళ్ళకి ఈయన మూడో ఇంట్లో ఉన్నాడు, తొమ్మిదో ఇంటిని చూస్తున్నాడు, మీ యొక్క కామ కామ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా మీకు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు రిజాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ యొక్క స్నేహితులతో సరదా గడిపే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా తొమ్మిదో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి మీ నాన్నగారి యొక్క ఆరోగ్యం కానీ మీ భాగ్యోదయం కానీ పెరిగే అవకాశాలు ఉండనే ఉంటాయి. ఎందుకంటే మీకు రెండో ఇంటి అధిపతి తొమ్మిదో ఇంటి అధిపతి కుజుడయ్యాడు. ఆయన ఇంటిని ఈ గురువు చూస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా మీకు భాగ్యోదయం కలిగే అవకాశాలు ఉండనే ఉంటాయి. సార్ ఇవన్నీ కరెక్ట్గా జరుగుతాయా నిజంగా ఈ మూడు నెలల్లో ఇంత పరిస్థితులు వస్తాయంటే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు జరుగుతున్న దశానాథుడు కానీ అంతర్దశానాథుడు కానీ ఈ నేను చెప్పిన ప్లేసుల్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ త్రీ మంత్స్లో మంచి మార్పులు చూస్తారు మీరు. That correct disclaimer అంటల్లా కరెక్ట్గా మీ యొక్క గ్రహం యొక్క డిగ్రీసు ఈ యొక్క గురువు గ్రహం యొక్క డిగ్రీస్ కరెక్ట్గా మ్యాచ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రిగ్గర్ అవుతుంది సిచ్యువేషన్. సో జ్యోతిష్యం అనేది అంత నిశ్చితంగా పరిశీలించిన తర్వాతే మనం predictions ఇస్తే బాగుంటుంది. సో ఇది మెయిన్ మనకి ఆయా లగ్నాల వాళ్ళకి ఆయా రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది గురువు గోచారం from August twentieth to November twentieth. ఆ తర్వాత మనకి మృగశిర నక్షత్రం ఇంకా ఉండనే ఉన్నారు, ఎక్కడ మిథునంలో ఉన్నాడు, మృగశిర మూడో పాదం నాలుగో పాదం. సో గురువు వక్రంలో ఫిబ్రవరి నాలుగు దాకా ఉంటాడు నెక్స్ట్ ఇయర్. ఆ తర్వాత మళ్ళీ మృగశిరలోకి వస్తాడు. అవి ఉండనే ఉంటాయి, మృగశిరలోకి రాడు, వెంటనే రాడు, ఆయనకి మళ్ళీ మేలో గురువు మారేది. సో మారినప్పుడు మళ్ళీ వస్తాడు. అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయనేది అది కొంచెం వేరే కాన్సెప్ట్లో చెప్తాను మీకు. బట్ ఇంతవరకు ఈ వీడియో సరిపోతుందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.